భారతదేశంలో సిపిఐ ఆవిర్భవించి 100 సంవత్సరాలు అవుతున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా పార్టీ ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా దేశంలో 100 సంవత్సరాలుగా ఉన్న ఏకైక పార్టీ కమ్యూనిస్టు పార్టీ మాత్రమేనని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, కొత్తగూడెం శాసనసభ్యులు కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు అన్నారు. ఆదివారం గోదావరిఖని భాస్కర్రావు భవన్లో Singareni Collieries Workers Union RG1 branch ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్మిక కుటుంబాల సమ్మేళనానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడుతూ, మావోయిస్టులు ఆయుధాలను వదిలి జనజీవన స్రవంతిలోకి వచ్చి కమ్యూనిస్టుల పునరీకరణకు కృషి చేయాలని కోరారు. ఈ సమ్మేళనంలో యూనియన్ కేంద్ర ఉపాధ్యక్షులు ఎల్ ప్రకాష్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, నాయకులు గౌతమ్ గోవర్ధన్, గోసిక మోహన్, కె కనకరాజు, కన్నం లక్ష్మి నారాయణ, కందుకూరి రాజారత్నం, మోటపలుకుల రమేష్, రంగు శ్రీను, మడికొండ ఓదెమ్మ, ఆసాల రమ, విజయలక్ష్మి, ప్రీతం సూర్య, ఎంఏ గౌస్ తదితరులు పాల్గొన్నారు.
అంటే వారి మహిళలు అంటే ఆ కార్మికులు అతని భార్య లేకపోతే చెల్లు, అక్కో, తల్లో, ఆ విధంగా కుటుంబాల సమ్మేళనం ఇవాళ ఏఐటిసి ఆధ్వర్యంలో ఇవాళ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సింగరేణికి ఏఐటిసికి ఎంతో అనుబంధ సంబంధం ఉంది. ఆ ఆదరణ వెనుక వాళ్ళ కుటుంబంలో ఉన్న మహిళల పాత్ర ఎంతో ఉంది. అందుకని ఆ మహిళలకు కూడా సత్కరించాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. అదేవిధంగా 100 సంవత్సరాలు రేపు డిసెంబర్ 26 నాటికి కమ్యూనిస్ట్ పార్టీ పుట్టి 100 ఏళ్ళు అవుతుంది. ఆ 100 ఏళ్ల పార్టీ ఆ పెరుగుదలలో కూడా వీళ్ళందరి పాత్ర ఉంది. కాబట్టి అన్ని కలిసి వచ్చే విధంగా ఇవాళ వినూత్నంగా మొదటిసారిగా ఈ RG1లో ఇవాళ మా ఏఐటీసీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఇది దీన్ని వెలుగు దీని నేపథ్యంలో ప్రతి మైన్లో కూడా లేదా ప్రతి బ్రాంచ్ లో కూడా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలని కోరుతున్నాం. అదేవిధంగా ఇవాళ సింగరేణిలో అనేక సంస్కరణలు జరుగుతున్నాయి. అనేక ఇబ్బందులు కార్మికులు వస్తూ ఉన్నాయి. కార్మికులు మా పైన చాలా ఆశ పెట్టుకున్నారు. కానీ యాజమాన్యం, ప్రభుత్వాలు మాత్రం మొండితనంతో ఎడచెవిన పెడతా ఉన్నాయి. భవిష్యత్తులో పోరాటాలు కూడా సన్నద్ధం అవ్వాలి. ఆ సన్నద్ధమయ్యే క్రమంలో మహిళల పాత్ర కూడా ఉండాలి. అది కూడా ఒక లక్ష్యం ఉంది. ఇలా పలు లక్ష్యాలతో కూడినటువంటి ఈ రోజు కుటుంబాల సమ్మేళనం విజయవంతమైంది. ఈ విజయవంతం చేసినటువంటి మా మహిళా సోదరి వాళ్ళందరూ కూడా, అదేవిధంగా కార్మిక సోదరులందరూ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు స్థానిక సంస్థలకు ఎన్నికలు కూడా రాబోతా ఉన్నాయి. మేము సాధ్యమైన మేరకు బలమున్న ప్రతి వార్డులోను పంచాయతీలో కూడా పోటీ చేయడానికి కృషి చేస్తాం. ఒకవేళ ఏదైనా పొత్తు ఒప్పందాలాగా ఎవరన్నా కోరితే ఇచ్చిపుచ్చుకునే ధోరణితో ఉంటుంది. ఏకపక్షంగా మాత్రం ఇవ్వటం అనేది ఆ విధంగా ఉండదు. మేము ఎంత బలం ఉన్నా సరే ముందు కార్మిక వాడల్లో సాధ్యమైన మేరకు వాస్తవంగా మొదటి నుంచి కూడా మా కార్మికుల సపోర్ట్తోనే ఇవాళ ఎమ్మెల్యేలు గెలిచినా ఇంకెవరు గెలిచినా కూడా, కానీ మేము యూనియన్ వరకే పరిమితం అవుతూ ఉన్నాం. దాన్ని ఈసారి దాని నుంచి బ్రేక్ చేసుకుని సాధ్యమైన మేరకు బలమున్న వార్డుల్లో పోటీ చేయడానికి కూడా మేము సంసిద్ధంగా ఉన్నాం.